శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రోజు బాగా ప్రారంభమైతే అన్ని పనులు విజయవంతం అవుతాయని మన గ్రంథశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కానీ ఉదయం చాలాసార్లు చాలామంది తెలిసి లేదా తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. అది వారి పని మరియు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అసలు చేయకూడని పనులు ఏమిటో అలానే మన గ్రంథాలలో ప్రస్తావించబడి ఉంది. కాబట్టి ఆ పనుల గురించి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసులోని కొన్ని సందేహాలు ఉన్నాయి, దయచేసి వాటిని నివర్తి చేయండి అని అడుగుతుంది. ఇక అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్న సందేహాలన్నీ నేను నీకు వివరంగా చెప్తాను, అడుగు అని అన్నాడు. ప్రభు, ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉంటాడు. అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులుగా అవుతారు. దీని వెనక ఉన్న రహస్యం ఏమిటి అని అడిగింది లక్ష్మీమాత. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, దేవి, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలే అడిగావు. దేవి, ఒక వ్యక్తి జీవితం పేదవాడిగా ఉండడానికి 4 కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ 4 అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారిని జీవితంలో ధనవంతులు కాకుండా ఎవ్వరు ఆపలేరిక. దేవి, వాటి గురించి నీకు ఇప్పుడు నేను వివరంగా చెప్తాను ఒక కథ ద్వారా. ఈ కథను పూర్తిగా వినవలసి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉంటే నేను కథ చెప్తాను, ప్రారంభిస్తాను అని అంటాడు శ్రీహరి. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వింటాను అని అంటుంది లక్ష్మీదేవి. కాబట్టి మీరు కూడా ఈ కథను శ్రద్ధగా చివరి వరకు వినండి, పూర్తి శ్రద్ధతోనే వినండి. ఒక అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుండి ప్రజలు ఆయన వద్దకు వచ్చేవారు. దానికి దగ్గరలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండుంది. అతనికి వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళు పొదలతో ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేయడం అంత సులభమైతే కాదు. అది కాక ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజులను ఎటువంటి ప్రణాళికలు లేకుండా ప్రారంభించేవాడు.
అతను తరచుగా సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేసేవాడు కూడా. ఆ కారణంగానే అతను వ్యవసాయంలో నష్టపోయేవాడు కూడా. దానివల్ల తను కుటుంబానికి తగినంత మరియు ఆహారం ఆదాయం సరిపోయేది కూడా కాదు. తన భార్య కష్టపడి చేసే ఓపిక గల మహిళే. ఆమె ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసి పిల్లలకు వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకునేది కూడా. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవాడు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నీళ్లతో నిండిపోయేది. తన పిల్లల బాధ చూసి తన ఎంతో కుంగిపోయేవాడు కూడా. రైతు తన కూతురు బాగా చదివేది, కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బులు లేవు. ప్రతిరోజు మంచి ఆహారం లేకపోవడంతో తరచుగా ఆ పిల్లలు అనారోగ్యం బారిన పడేవారు కూడా. ఆ రైతును ఆ స్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరి కొంతమంది ఇదంతా అతని తనం వల్లే అని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందేవాడు. ప్రతి రాత్రి అతను తన జీవితం ఎప్పుడు మారుతుందా అని ఆలోచిస్తూ కూడా నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ అదే దినచర్యను అనుసరిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ సాధు మహారాజు గురించి ఆ రైతు భార్యకి తెలిసింది. ఆమె తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, ప్రజలు సమస్యను ఒక సాధు మహారాజు పరిష్కరిస్తున్నాడట. మీరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళవచ్చు కదా, మన సమస్యలకు ఏదైనా పరిష్కారం దొరకవచ్చు కదా అని చెప్తుంది. కానీ ఆ రైతు చెప్పి వెళ్లకుండా వాయిదా వేస్తూ వచ్చేవాడు. చివరికి అతని భార్య బలవంతం పెట్టడంతో సాధు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ రైతు సాధు మహారాజు వద్దకు చేరుకొని ఇక ఆయన పాదాలకు దగ్గరికి వెళ్ళి నమస్కరించి తన పేదరికం మరియు సమస్య నుంచి పేదరికం చెప్పాడు. స్వామి, నేను చాలా పేదవాడిని. నేను పగలు రాత్రి కష్టపడి పనిచేసేవాడిని. కానీ ఇప్పటికీ నేను జీవితంలో కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తూనే ఉంటుంది. నాకు ఆనందం దొరకటం లేదు. దయచేసి నాకు మార్గాన్ని నిర్దేశించండి అని అంటాడు. అప్పుడు సాధు మహారాజు ఆ రైతును చూసి నవ్వి ఇలా అన్నాడు, నాయనా, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం మాత్రమే కాదు. మీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవడం. మీకు కావాలంటే 4 అలవాట్ల గురించి నేను నీకు చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకుని పాటిస్తే అవి మీ జీవితం మిమ్మల్ని ధనవంతుడుగా చేస్తాయి అని అంటాడు.
అప్పుడు ఆ రైతు సాధు మహారాజుతో, దయచేసి ఆ 4 అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు సాధు మహారాజు, సరే అయితే విను అని అంటాడు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజును సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెప్తాను విను. చాలా కాల క్రితం ఒక రాజు తన రాజ్యంలో సోమరితనంగానే ఉండేవాడు. రైతుల్ని శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండటం వలన వారు ఏం కోల్పోతున్నారో తెలియజేయాలని అనుకున్నాడు. ప్రజలందరికీ ఉదయం ముందుగా ఎవరు రాజ్యభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు, నాణ్యాలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమర్తనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడికి చేరుకునేటప్పుడు నిధి అప్పటికే అక్కడి నుండి తీసివేయబడి ఉంది. ఒక వద్ద రైతు ఎప్పుడు ఉదయాన్నే లేచి ముందుగా చేరుకొని రాజు నుండి బహుమతి అందుకునేవాడు. సోమరితనం ఉన్నవాడు తన జీవితంలోని ముఖ్యమైన అవకాశాలను కోల్పోతాడని రాజు రైతులందరికీ కూడా చెప్పేవాడు. సమయానికి నిద్రలేచి పని ప్రారంభించడమే విజయానికి కీలకమన్నాడు. సాధువు అది విన్న ఆ రైతు తల వంచి దాన్ని కూడా ఉదయం ఆలస్యంగా మేలుకుంటానని, ఈరోజు అంతా నీరసంగా ఉంటున్నానని అంగీకరించాడు కూడా. అప్పుడు సాధు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్రలేచి, మీరు ఉదయాన్నే నిద్రలేచిన రోజున ప్రారంభించమని సలహా ఇచ్చాడు. నాయన, రెండో అలవాటు ఏమిటి అంటే ప్రతికూల ఆలోచనలు. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన వెంటనే ఆందోళన కలిగించి ఆలోచనలు చేస్తే అతని మనసులో భయం మరియు అసంతృప్తి ఉంటుంది. అప్పుడు అతని శక్తి మొత్తం నాశనం అవుతుంది. నాయన, ఒకసారి ఒక వ్యాపార వ్యక్తి తన సమస్యను మా గురువు గారితో చెప్పుకుంటూ ఉన్నాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు అతనిని ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలు గమనించమని చెప్తాడు. అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి, తెల్లవారకే ముందే మరొక గంటలో మీరేమైనా ఆలోచిస్తున్నారా అని అడిగాడట. దానికి వ్యాపారవేత్త, ఈరోజు కూడా నష్టం జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను అని అంటాడు. కనుక ఉదయాన్నే నెగిటివ్ ఆలోచనలు, చెడుగా చిత్రీకరించుకునే ఆలోచనలు అలాంటివి మనం మనసులోకి రాకూడదు. ఈ రోజు కలిసి రాదు, ఈ పని జరగదు, ఈ పని జరగదు అని ఉదయాన్నే ఆలోచించుకోకూడదు. అలాంటి నెగిటివ్ ఆలోచనల వల్లే రోజంతా నెగిటివ్గానే అస్యవ్యర్థగా ఉంటుంది. సాధు మహారాజు ఇంకా ఇలా అన్నాడు. మూడో అలవాటు ఏమిటి అంటే క్రమశిక్షణ లేకపోవడం. ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షను పాటించకపోతే, పని చెయ్యకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ కూడా పొందలేడు అని చెప్తాడు మహారాజు. మరొక కథతో చెప్తూ ఉంటాడు. ఒక యువ శిష్యుడు తన గురూజీని, నేను నా జీవితంలో చాలా విజయం సాధించగలను అని అడిగాడు. ఎలా విజయం సాధిస్తగలవు అని అడిగాడు. గురువు ఇలా జవాబు ఇచ్చాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని దానం చేసి మీ రోజున ప్లాన్ చేసుకోండి అని చెప్పాడు. మొదట్లో కొన్ని రోజుల తర్వాత చెప్పినట్టుగా చేశాడు. కానీ సోమరితనం కారణంగా అతని క్రమశిక్షను విడిచిపెట్టాడు. గురువు శిష్యుణ్ణి పిలిచి, విజయం కేవలం కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే రాదని, భద్రత మరియు క్రమశిక్షణ నుండి కూడా వస్తుంది అని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించని కష్టాలను అనుభవించేలాగా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువుకు విధేయత చూసి తన జీవితాన్ని క్రమశిక్షణతో క్రమంగా అతని కష్టాలను, తన కష్టాలన్నీ, లక్ష్యాలు అన్నిటినీ కూడా సాధించాడు. తన దినచర్య అస్తవ్యవస్థగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉంటానని గ్రహించాడు. క్రమశిక్షను పాటిస్తామని సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు. చివరిగా సాధు మహారాజు నాలుగో అలవాటు గురించి ఇలా చెప్తాడు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించే దాన్ని పూర్తి చేయలేకపోతే మీ జీవితం ఎల్లప్పుడూ అసంపూర్ణంగానే ఉంటుంది. దీనిని బాగా అర్థం చేసుకోవడానికి అతను మరొక కథను చెప్తాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కళ్ళగన్నాడు. అతను చాలా చెట్లను నాటాడు, కానీ అతను వాటిని పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాడు, కానీ పాత మొక్కలకు నీరు పెట్టడమే లేదు, మర్చిపోతూ ఉంటాడు. కొన్ని రోజులకు అతని మొక్కలన్నీ కూడా వెండిపోయాయి. అతను సాధు మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలు నాటాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదు అని అడుగుతాడు.
అప్పుడు సాధు మహారాజు ఇలా చెప్పాడు, అస్థిరంతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేదు అన్నాడు. మీ కలలను నెరవేర్చుకోవడానికి స్థిరతత్వం మరియు దృష్టి అవసరం. ఆ రైతు కూడా చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడే కాదు. ఇలా సాధు మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపుతాయి. అతను తన ఉదయాన్నే అలవాట్లు మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. సాధు మహారాజుకు వాగ్దానం చేస్తాడు, ఈ రోజు నుంచి నా అలవాట్లు మార్చుకుంటాను అని. అప్పుడు ఉదయాన్నే నిద్రలేచి పూర్తి అంకిత భావంతో తన రోజును ప్రారంభంతోనే ప్రార్థనతో ప్రారంభిస్తాడు. మరియు ధ్యానం అతనికి మానసిక ప్రశాంతతను ఇచ్చింది. అలాగే అతని ఆలోచనలు సానుకూలంగా మారింది. అతను తన రంగంలో పనిచేయడానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకునేవాడు కూడా. క్రమశిక్షణ ముఖ్యము అని ఆ రైతు కూడా నేర్చుకుంటాడు. ఇదే అతని పురోగతికి ప్రధాన కారణమవుతుంది. ఇక ప్రతిరోజు తన పొలంలో 8 గంటలు పని చేయాలని, ఇక ఆ తర్వాతే తన కుటుంబంతో సమయాన్ని గడపాలని అదే అతని నిర్ణయించుకున్నాడు. వారంలో కొత్త పట్టణం, నాట్యం లేదా తన ఇంటిని శుభ్రం చేయడం వంటివి చిన్నదిగా లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ఉంటాడు. ఇక ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో నిమగ్నమయ్యాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పులు చూడడం ప్రారంభిస్తారు. అతని పంట బాగా పండడం ప్రారంభమవుతుంది. గ్రామస్తులు అతని కృషిని ప్రశంసించడం ప్రారంభిస్తారు. అతను తన సంపదతో తన పిల్లల్ని చదివించాడు మరియు అతను తన కొత్త ఇంటిని కట్టుకుంటాడు. రైతు తన అంటే బైక్ రిపేర్ చేయించుకొని తన భార్య కోసం కొత్త గ్రైండర్ కొంటాడు. దానితో ఆమె ఇంటి పనులు సులభంతరంగా పూర్తి చేసుకోగలుగుతుంది. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతని సోమరివాడు, అందరూ అతన్ని ఒక వెగతాళిగా చేసేవారు. గ్రామస్తులు ఇప్పుడు అతన్ని ప్రశంసించడం ప్రారంభించాడు. రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి ఎంతో కూడా ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పిన 4 అలవాట్లు రైతు జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. అతని పేదరికం నుండి బయటపడమే కాకుండా మనసు మరియు ఆత్మ నుండి కూడా బయటపడడానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. మనం ఉదయం పూట తెలిసి తెలియక తెలియకుండానే చేసే మరికొన్ని పనులు మనకు ఆటంకం కలగజేస్తాయండి. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని కొన్ని పనులు శాస్త్రంలో ప్రస్తావించబడి ఉన్నాయి. లేకపోతే అదృష్టానికి మనకి బదులుగా దురదృష్టం నీడలా వెంటాడుతూ ఉంటుంది. మరియు ఆనందానికి బదులుగా దుఃఖాల పర్వతం వెంటాడుతూ ఉంటుంది. కుటుంబంపై చెడు ప్రభావం పడుతుంది. ఉదయం పొరపాటును కూడా చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటారు. ఇది వాస్తుశాస్త్ర ప్రకారం చాలా ప్రమాదకరమైంది, చెడు సంకేతాలకు దారితీస్తుంది అని చెప్తుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే దేవుడి ఫోటోలు చూడండి. ఇది చాలా శుభప్రదంగా చెప్పబడి ఉంది. ఇలా చేయటం వల్ల రోజు బాగా మీకు ప్రారంభమవుతుంది. ఇక రెండవది, ఒక వ్యక్తి యొక్క అదృష్టం మన ఇంటి ముందు మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇల్లు మన ఇంటి ఎదురుగా ఏదైనా క్లోజ్ చేస్తుంటే మూసి ఉన్న ఇల్లును మనం చూడకూడదు. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లు రాబోయే చెడు కాలాన్ని సూచిస్తుంది. గ్రంథాల ప్రకారం మూసి ఉన్న ఇంటిని చూడడం వల్ల చెడు పరిస్థితికి దారి తీయవచ్చంట. అయితే ఇది రోజుల్లోని ప్రతి పనిలో ఆటంకం కూడా కలగజేస్తుంది మరియు చేసిన పనిని కూడా చెడగొడుతుంది అండి. ఉదయం నిద్రలేవగానే మురికి పాత్రను చూడడం వల్ల ప్రతికూల శక్తి వస్తుంది. శాస్త్ర ప్రకారం రాత్రి వంటగదిని శుభ్రం చేసుకున్న తర్వాతనే మనం నిద్రపోవాలి. ఇంట్లో మురికి పాత్రలు ఉండడం వల్ల పేదరికం దారితీస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుందట. ప్రతి పూట వంటగదిలో మురికి పాత్ర శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి మీ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంట్లో పేదరికం తాండమేస్తుంది. రాత్రిపూట వంటగదిలో మురికి పాత్రలు ఎప్పుడు కూడా ఉంచకండి. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత మీ సొంత నీడను లేదా వేరే ఒకరిని మీదను నీడను చూడడం మంచిది కాదని శాస్త్రాలు మనకి చాలా క్లియర్గా చెప్తున్నాయి. నీడను చూడడం చెడు సంకేతంగా పరిగణించబడి ఉంది. నీడను చూడడం వల్ల ఒక వ్యక్తితో ఉద్రిక్తత మరియు భయం కూడా ఏర్పడుతుంది. రోజంతా పనిచేయడంలో మనకి ఇబ్బందులు కూడా కలుగుతాయట. ఏకాగ్రత కూడా దెబ్బతింటుంది. చివరిగా జంతువులు యొక్క ఫోటో. మీరు నిద్రలేవగానే ఆవును చూస్తే అది చాలా శుభప్రదంగా భావిస్తారు. కానీ గ్రంథాల ప్రకారం ఉదయం లేవగానే ఏ హింసిత అంటే జంతువులు చిత్రపటాలు చూడకూడదు. ఇది సంబంధాల్లో దూరాన్ని సృష్టిస్తుందంట. గొడవలు జరుగుతూ ఉంటాయంట. అంటే వివాదాలకు దారితీస్తుందని శ్రీహరి లక్ష్మీమాతకి ఇలా వివరించాడు. ఇది విని లక్ష్మీమాత ఎంతో సంతోషించి విష్ణుమూర్తికి ధన్యవాదాలు చెప్పింది.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.